Nellore DRC సమావేశానికి గౌరవనీయులైనటువంటి మంత్రి గారైన శ్రీ ఫారూక్ గారు, పొంగూరు నారాయణ గారు, అలాగే జడ్పీ చైర్పర్సన్ గారు, వారితో పాటు మా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా రావడం జరిగింది. డిఆర్సి సమావేశంలో నాకు తెలిసి అనేక దశాబ్దాలుగా డిఆర్సి సమావేశాలని చూస్తూ ఉన్నాను. మొదట్లో ప్లానింగ్ బోర్డు సమావేశాలు అనుకున్నాం, తర్వాత డిడిఆర్సీలు అన్నారు, ఇప్పుడు డిఆర్సీలు అంటున్నారు. ఇవన్నీ కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. వేరొక జిల్లా మంత్రి గారు అధ్యక్షతన జిల్లా సమస్యల్ని పరిష్కరించుకోవాలని అందరం కూడా ఎప్పుడూ తపన పడుతుంటాం, మాట్లాడుతూ ఉంటాం. కానీ దురదృష్టం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఒక శాసనమండలి సభ్యులు గౌరవనీయులైనటువంటి మాధవరావు గారు అవగాహన రాహిత్యంతో సమావేశాల్లో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటిది పద్ధతి లేకుండా సంప్రదాయాలకు విరుద్ధంగా డిఆర్సి సమావేశంలో ఉన్న అధ్యక్షుని యొక్క అనుమతులకు విరుద్ధంగా తను చెప్పాల్సిందే తనే మాట్లాడాలి, మీరేమైనా వింటారా వినరా అది మీ ఇష్టం అన్న ధోరణిలో మాట్లాడడం సరైంది కాదు. మేము కూడా అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం. ఉన్నా కూడా మా మాటను వినిపించడానికి చైర్లో ఉన్నటువంటి వ్యక్తిని ఒప్పించుకొని, అలాగే సభలో సమస్యలను లేవనెత్తేటువంటి విధానం, దాన్ని సానుకూలంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం కూడా మా వైపు చూసే విధంగా మాట్లాడిన తీరులు అనేక సందర్భాల్లో చూసాం మేము. కానీ ఇవాళ అలా కాదు. ఏదో ఒక రాజకీయ పార్టీ ప్రేరితమైనటువంటి నేను చెప్పేదే మీరు వినాలి, మా పార్టీ ఉనికి మేము కాపాడుకోవాలనే ధోరణిలో తను మాట్లాడడం అనేటువంటిది సరైనది కాదు. అందుకనే వారు మాటలకి అడ్డు తగలాల్సి వచ్చింది. నాకు కూడా బాధాకరం. దాదాపు 43-44 సంవత్సరాలుగా శాసనసభలో అధికార ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా శాసనమండలి సభ్యులు గౌరవనీయులైన మాధవరావు గారు మాటలకి అడ్డు తగలాల్సిన పరిస్థితి రావడం బాధాకరంగానే ఉంది. కానీ సమస్యలను లేవనెత్తే విధానాలు తెలియాలి ముందు.
మేము ఎలా అంటే అలా మాట్లాడతాం, ఏదంటే అది మాట్లాడతాం, మేము అడిగిన దానికే జిల్లా కలెక్టర్ సమాధానం చెప్పాలి అనే ధోరణి అయితే ఏదైతే ఉందో ఆ ధోరణి సరైంది కాదు. అందుకనే నేను కానీ ఫారూక్ గారు, ఆయన వేరే జిల్లా నుంచి మన జిల్లాకు వచ్చారు. మన జిల్లా సమస్యలను పరిష్కరించడానికి ఈ డిఆర్సీకి అధ్యక్షుడిగా వచ్చారు. ఆయన పర్మిషన్ ఉండాలి, ఆయనతో చెప్పాలి, నచ్చజెప్పుకోవాలి. అధికారులు కూడా మన మాట వినే పరిస్థితులు. అధికారులు జవాబు ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్పిన విధందే కరెక్టు, మీరు చెప్పేది తప్పు అని మాట్లాడడం సరైంది కాదు. ఒక జిల్లా కలెక్టర్గా బాధ్యతాయుతంగా nellore జిల్లా కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. నీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత మంత్రి గారికి చెప్పచ్చు, లేదా జిల్లా కలెక్టర్తో మాట్లాడుకోవచ్చు, అన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ సభని జరపనీను, సభ జరగకూడదు, నేను చెప్పిందే జరగాలి అనేటువంటిది ఖండించాల్సిన విషయం. అందుకని తప్పని పరిస్థితుల్లో సహచర శాసనమండలి సభ్యుడైనా గౌరవనీయులైనటువంటి వ్యక్తి ప్రసంగాన్ని అడ్డుకోవాల్సి వచ్చింది. Thank you.
మాజీ మంత్రులు ఇద్దరు ఉన్నారు దీంట్లో, ఆయన వాగ్మూలం ఇవ్వడం జరిగింది. దీని మీద
నేను కూడా ఈరోజు పత్రికల్లోనూ చూశాను, శ్రీకాంత్ రెడ్డి గారు వాంగ్మూలం మీద ఇద్దరు మాజీ మంత్రుల పేర్లు కూడా వచ్చాయని. వాటిని విచారణలో ఉంది. విచారణ ప్రకారం ఎవరు దోషులైతే తీసుకున్నటువంటి ఆరోపణలు నిజమని తేలితే తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. వాళ్ళు మాజీ మంత్రులా, ప్రజెంట్ మంత్రులా, శాసనసభ్యులా కాదా, ఇవన్నీ అప్రస్తుతం. చట్టం ప్రకారం మా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది.
సార్, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే ఇలాంటి అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పి వైసీపీ శ్రేణులు అంటున్న పరిస్థితి.
ఇంతవరకు ఎవరు ప్రశ్నించలేదు. సంవత్సరంగా మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేదు. ప్రశ్నించే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు లేవు వాళ్ళకి. ఎందుకంటే ఇది సుపరిపాలన జరుగుతున్నటువంటి ప్రభుత్వం. ఇది సుపరిపాలనని మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని తొలిగడుగు కార్యక్రమంలో ప్రజల సమక్షానికి పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి మమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ లేక అక్కడక్కడ ఇటువంటివి చేసి దీన్ని ఏదో ఒక అభూత కల్పనలతో ఒక బూచిని చూపించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా విఫలమవుతుంది వాళ్ళ ప్రయత్నం. రాజకీయంగా ఇవాళ ఉనికి కోల్పోయిన ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల మనసుల్లోంచి కూడా తొలగిపోయింది.